రాగి సంగటి చేస్తున్నానండి నేను ఈరోజు. అంటే పెద్దగా తినం మేము, ఎప్పుడైనా చేస్తూ ఉంటా అప్పుడప్పుడు. ఒకసారి ఏమో మా అమ్మ వచ్చింది, అప్పుడు మా అమ్మ కావాలన్నది చేశాను. సో మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడైతే ఇప్పుడు అప్పుడప్పుడు రేరు, ఇయర్కి ఒక్కసారి కూడా చేయనన్నమాట. ఇది కలిపేదే కష్టం అవుతుందండి. ఇలా వీడియో తీసేదానికి వేరే వాళ్ళు ఎవరన్నా ఉండుంటే కలిపి ఉండేదాన్ని ఏమో. చెయ్యి భలే నొప్పి వస్తుందండి, అసలు కలపలేనండి నేను, అప్పటికి నొప్పి అనిపిస్తుంది.
ఈ కొంచెమే నేను కలపలేకపోతే పెద్ద పెద్దగా వంటలు చేసేవాళ్ళు పాపం ఇంకెలా కలుపుతారో ఏంటో.
ఇదిగోండి సంగటి లేకైతే పెసరపప్పు అండి, ఇది పెసరపప్పు అన్నమాట. అలాగే ఫ్రై, ఆకుకూర ఫ్రై కూడా చేశాను. కొంచెం పచ్చడి కూడా ఉందలే. చూసారా, సంగటి సంగటి వేసాను, కొంచెం పప్పు కూడా వేసానండి. పప్పు ఇలా ఎక్కువ వేసుకొని, చాలా ఎక్కువ వేసుకోవాలండి పప్పు. ఇలా ఎక్కువ వేసుకొని తింటే బాగుంటుందండి. యాక్చువల్లీ మేము పెద్ద సంగటి ప్రియులం కాదు, మా అలక్స్ ఒక్కరే తింటారన్నమాట మా ఇంట్లో. ఏదో అలా చేసా. చేయకముందేమో తినాలి తినాలనిపించింది, చేసిన తర్వాత ఏమో వద్దు అనిపిస్తుంది అనమాట. ఎగిటి పుట్టేసింది. ఎందుకంటే చేసేటప్పుడు నేను టేస్ట్ చేశాను, సాల్ట్ వేసి మంచిగా చేశాను కదా, అది చాలా టేస్టీగా ఉంది. కొద్దిగా టేస్ట్ చేసా, ఇట్లా కలుపుతూ ఉంటాం కదా అలాంటప్పుడు. సో అందుకే ఇప్పుడు నాకు ఎగుటు అనిపిస్తుంది, తినద్దు అనిపిస్తుంది.